సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై రెండున అనగా సోమవారం నుండి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఈ నవరాత్రుల్లో భాగంగా మన దక్షిణ కన్నడ ఈ మన దక్షిణ కన్నడలో ఈ ప్రాంతాన్ని చాలా సున్నితమైన ప్రాంతంగా అలాగే మతపరమైన ప్రాంతంగా భావిస్తారు. జిల్లాల్లో తరచూ మత కలహాలు జరుగుతాయి అని కూడా భావిస్తారు. కానీ ఈ జిల్లాల్లో కూడా ఇంకా మతపరమైన సామరస్యం ఇంకా సజీవంగానే ఉంది అని కూడా చెప్పుకోవడానికి మంగళూరులోని ప్రసిద్ధి శారద అనగా దుర్గాదేవి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా నగరంలో శ్రీ వెంకటరమణ సెప్టెంబర్ ఇరవై ఆరు నుండి అక్టోబర్ ఆరవ తేదీ ఆరవ తేదీ వరకు జరగనున్న నవరాత్రుల్లో భాగంగా ఏర్పాట్లన్నీ కూడా సిద్ధం చేశారు. అయితే ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఒక ముస్లిం కుటుంబం అన్నదానంలో నిమగ్నమై ఉంది. శ్రీ వెంకటరమణ దేవాలయంలో ఆచార్య మఠం ప్రాంగణం వద్ద ఏర్పాట్లు చేసిన శారదాదేవి విగ్రహానికి బంగారు ఎంబ్రాయిడరీతో కూడిన పట్టు చీర కొత్త మెరుపులు దిద్దుకుంది. అక్టోబర్ ఆరు శోభయాత్ర జరిగే రోజున దాదాపు ఎనిమిది లక్షలు విలువ చేసే ఈ అందమైన బంగారు రంగులో బంగారంతో చేయబడిన ఆకుపచ్చ చీరలో అమ్మవారిని అలంకరించబోతున్నట్టు శారదా మహోత్సవ సమితి మీడియా కోఆర్డినేట్ మంజు నిరేశాల్య తెలిపారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ప్రారంభమైన ఈ శారదా శత జయంతి సందర్భంగా ఉత్సవాలను జరుపుకుంటుంది. మంగళూరులోని ఒక ముస్లిం కుటుంబానికి చెందిన ఐదవ తరంగా పనిచేస్తున్న ముస్లిం నేతన్నల చేతిలో డిజైన్ చేయబడింది ఈ ఎనిమిది లక్షల బంగారంతో కూడిన ఆకుపచ్చ రంగు పట్టు చీర. తమ తల్లి జ్ఞాపకార్థంగా ఈ చీరను అందజేస్తున్నారట. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి ఈ చీరలను అందజేస్తున్నారట. ఎంబ్రాయిడరీ జ్ఞాన్వాపిలోని ఈ సమయంలోనే ఈసారి కూడా ఎనిమిది మీటర్ల బనారస్ పట్టు చీర పట్టు చీరను తయారు చేశారట. ఇందులో విశేషం ఏంటి అంటే వారణాసిలో వారణాసిలోని జ్ఞాన్వాపిని మసీదు సమీపంలో నూరుల్లా అనే ముస్లిం కుటుంబంలోని వారి చేతుల మీదుగా ఒకటిన్నర నెల రోజులు కష్టపడి వారి చేతుల మీదుగా తయారు చేశారట. అయితే ఈ చీరను చేయడానికి ఒకటిన్నర నెల రోజులు కష్టపడి తయారు చేశారన్నమాట. అలాగే నలుగురి కష్టపడి వారి చేతుల మీదుగా వారం రోజుల్లో ఈ చీర ఎంబ్రాయిడరీ మొత్తము పూర్తయిపోయిందట. ఎనిమిది లక్షల రూపాయలు విలువైన ఈ ఖరీదైన చీర ముదురు ఆకుపచ్చ రంగు చీరలో మనకు కనిపిస్తుంది. ఈ చీరలో దాదాపు రెండు వేల ఆరు వందల వరకు బంగారు స్టాండ్లు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ చీరలో వెండి మరియు బంగారంతో కూడిన జరీ ఎంబ్రాయిడరీ కూడా ఉంది. ఈ చీరలో మొత్తం పదకొండు పవనాల బంగారంతో కూడి ఉంది. ఏడు వందల గ్రాముల వెండి కూడా ఉంది. ఇక అంతేకాకుండా ఈ ముస్లిం నేతలు ఇంతకుముందు గతంలో కూడా Ammavariki చీరలను ఇచ్చినట్టుగా మనకు తెలుపనున్నారు. ఇంకా అంతేకాకుండా భక్తులు శ్రేయోభిలాషులు కూడా బంగారంతో కూడిన నెమలిని అలాగే హారతిని సమర్పించే స్పూన్ని కూడా సమర్పించినట్టు మనకు తెలుపుతున్నారు. అయితే ఇక మనకు ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. Have a very nice day. మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుందాం. Bye bye.